డ్రైవ్, సువిశాల సముద్ర తీరం, ఎటు చూసినా పచ్చదనం, వింటేనే విదేశాల్లో ఉన్న ఫీలింగ్ కలుగుతుందా? త్వరలో ఇటువంటి అనుభూతి కలిగించే జాతీయ రహదారి ఉత్తరాంధ్రలో రూపుదిద్దుకోనుంది. భీమిలి మూలపేట మధ్య గ్రీన్ఫీల్డ్ కోస్టల్ నేషనల్ హైవేకు లైన్ క్లియర్ అయింది.
ఉత్తరాంధ్ర ముఖ చిత్రం మార్చే మరో జాతీయ రహదారికి గ్రీన్ సిగ్నల్ లభించింది. మూలపేట పోర్టు నుంచి భీమిలి వరకు నిర్మించే గ్రీన్ఫీల్డ్ కోస్టల్ నేషనల్ హైవేకు లైన్ క్లియర్ అయ్యింది. రెండు పోర్టులు భోగాపురం ఎయిర్పోర్టును అనుసంధానించే ఈ మార్గం లాజిస్టిక్స్, ఇండస్ట్రియల్, టూరిజం హబ్ అభివృద్ధికి చాలా కీలకమని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి. కొత్త హైవే అందుబాటులోకి వస్తే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాల అభివృద్ధిలో కీలకంగా మారుతుంది. రెండు వందల కిలోమీటర్ల మేర జరిగే గ్రీన్ఫీల్డ్ హైవే కారణంగా రవాణా మరింత వేగమవుతుంది. ప్రస్తుతం విశాఖ నుంచి విజయనగరం, శ్రీకాకుళం వెళ్లాలంటే నేషనల్ హైవే మీద ప్రయాణం తప్ప మరో ప్రత్యామ్నాయం లేదు. పెరుగుతున్న వాహనాల కారణంగా ట్రాఫిక్ ఒత్తిడి ఎక్కువ. ఇక ఉత్తరాంధ్రలో సుదీర్ఘ తీర ప్రాంతం ఉన్నా ఇతర రాష్ట్రాల మాదిరిగా మెరైన్ డ్రైవ్ కు అవకాశం లేకుండా పోయింది. గ్రీన్ కార్డ్ ఫీల్డ్ హైవే అందుబాటులోకి వస్తే ఉత్తరాంధ్ర అభివృద్ధిలో కీలకంగా మారుతుంది. డిపిఆర్లు రెడీ చేసిన వెంటనే పనులు ప్రారంభమవుతాయని, రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర సహకారం లభిస్తుందని పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు చెప్పారు.
తీర ప్రాంతాన్ని పూర్తి శాతం మనం సద్వినియోగం చేసుకోవాలనంటే ఆ కోస్టల్ వెంట ఒక బ్రహ్మాండమైన హైవేని ఒకటి క్రియేట్ చేయాలన్నది ఎంతో కాలం నుంచి ఉన్నటువంటి ఒక కల. అటువంటి కలకి ఈరోజు కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారంతో ఒక కొత్త రోడ్డుని ఈరోజు శాంక్షన్ చేయడం కూడా జరిగింది. డిపిఆర్ స్టేజెస్లో ఉంది. దీని తాలూకా ఉపయోగం అనేది మనకి విశాఖపట్నం, విజయనగరం, అలాగే శ్రీకాకుళం ఈ ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉన్నాయో దానికి అత్యధికమైనటువంటి ఉపయోగం ఉంది. తీర ప్రాంతం నుంచి ముఖ్యంగా ఇక్కడే మనకు పోర్ట్స్ ఉన్నాయి, ఎయిర్పోర్ట్ ఉంది, అలాగే మనకు మూలపేట పోర్ట్ శ్రీకాకుళంలో ఉంది, అలాగే కొత్త ఎయిర్పోర్ట్ కూడా అదే ప్రాంతంలో నిర్మించాలని అనుకుంటున్నాం. కాబట్టి ఒక లాజిస్టిక్స్ హబ్గా నార్త్ ఆంధ్రాని, ఉత్తరాంధ్రాని మనం క్రియేట్ చేయాలనంటే ఖచ్చితంగా ఒక హైవే ఉండాలి. అతి త్వరలోనే డిపిఆర్ అది అయిన తర్వాత దాని తాలూకా వర్క్ అవన్నీ కూడా స్టార్ట్ చేయడానికి మా వంతుగా పూర్తి శాతం ఇచ్చేస్తాం.
విశాఖ నుంచి భీమిలి వరకు విశాలమైన బీచ్ రోడ్డు ఉంది. భోగాపురం దగ్గర ఎయిర్పోర్టు నిర్మాణం వేగంగా జరుగుతోంది. అటు శ్రీకాకుళం జిల్లా మూలపేట పోర్టుకు ఆరు లేన్ల రహదారి అవసరం ఉందని గుర్తించారు. భోగాపురం ఎయిర్పోర్టుకు మూలపేట పోర్టుకు కనెక్టివిటీని పెంచే ప్రయత్నాల్లో భాగంగా రెండు వందల కిలోమీటర్ల ఈ హైవే నిర్మాణం జరగనుంది.